ప్రీ డెస్టినీకి కాల్వినిజంకి ఉన్న డిఫరెన్స్ ఏంటి అని చాలా మంది అడుగుతారు. ఒక మాటలో నేను అర్థం చేసుకొని నాకు క్లారిటీ వచ్చిన కన్క్లూజన్ ఏంటంటే, ప్రీ డెస్టినీ అనే దేవుని వాక్యము మన గమ్యాన్ని చెబుతుంది. మనం పుట్టక మునుపే దేవుడు మన యొక్క డెస్టినీని, మనం చేయాల్సిన పనిని దేవుడు నిర్ణయిస్తాడు. కానీ మనము వెళ్ళే మార్గమును చెప్పదు. కానీ చాలా మంది కాల్వినిజంతో కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే, కాల్వినిజం ఏమంటదంటే ప్రాసెస్ కూడా దేవుడే డిసైడ్ చేశాడు అని చెప్తాడు. అంటే ఇక దేవుడు రోబోటిక్, మనకంటూ ఏ యొక్క స్వేచ్ఛ లేదా అనేది కాల్వినిజంలో వచ్చే డౌట్. అంటే ప్రాసెస్ కూడా దేవుడే డిసైడ్ చేస్తాడు, డెస్టినీ కూడా దేవుడే డిసైడ్ చేస్తాడని పెన్ను కింద పడ్డం, మనిషి కింద పడ్డం, లేవడం, మనిషి ఇవన్నీ కూడా సాతాను క్రియలు కూడా దేవుడే నిర్ణయించాడు, మనిషి క్రియలు కూడా దేవుడే నిర్ణయించాడు, మనిషి స్వేచ్ఛగా చేసేది కూడా దేవుడే నిర్ణయించాడు, మనిషి సొంత నిర్ణయాలు కూడా దేవుడే నిర్ణయించాడు. ఇంకా మనిషికి ఏ యొక్క ఆలోచన తలంపు లేదు, ఇక మొత్తం దేవుడే నిర్ణయిస్తాడు అనుకునేది ఆ కాల్వినిజం. కానీ ప్రీ డెస్టినీ, బిబ్లికల్ గా చెప్పే ప్రీ డెస్టినీలో ప్రాసెస్ మన స్వేచ్ఛ, డెస్టినీ ఆయన చిత్తం. కాబట్టి మన జీవితంలో కూడా దేవుడు ప్రణాళికలు ఉంచాడు. నేను ఇలాగ సేవ చేయడం అనేది దేవుడి యొక్క ప్రణాళిక. నేను ఒప్పుకోలే, నేను ఒప్పుకున్నా, నా వల్ల కాదన్నా, సరే అన్నా, వచ్చా, ఇదంతా కూడా నా ప్రాసెస్. సో మిమ్మల్ని కూడా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మీరు వెళ్తారా వెళ్ళరా, ఇష్టం అనిపిస్తుందా ఇష్టం అనిపించదా, వెనక్కి వెళ్ళారా ముందుకెళ్ళారా, అంతా కూడా మీ ప్రాసెస్. కానీ లాస్ట్ కి డెస్టినీని తీసుకురావడం ఆయనకి ఇష్టం. ఆ డెస్టినీని కూడా మనం ఒప్పుకొని వెళ్ళాలి. బలవంతంగా ఆయన చేపాడు. మోషేను ఒప్పించాడు, యిర్మీయాని కూడా ఒప్పించాడు, బలవంతం చెయ్యాల. వాళ్ళు అర్థం చేసుకొని ఒప్పుకున్న తర్వాతే ఆ యొక్క పని అనేది వాళ్ళ ద్వారా స్టార్ట్ అయింది. సో కాబట్టి దేవుడు నీ పక్షాన నా పక్షాన గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికలను మన జీవితంలో నెరవేర్చుకోవాలి అంటే దేవుని యొక్క మార్గంలో మనం నడవాలి. వాటిల్లో మనం నడుస్తున్నప్పుడు ప్రాసెస్ ఇంత పొడుగు అవ్వదు, టక్కన ప్రాసెస్ జరిగిపోదు. లేదు నేను అట్లనే మొండిగుంటా, నేను అట్లనే పశ్చాత్తాపడను, నా ఈగో నాదే, నా జలసి నాదే, నేను నా అహం నాదే, నేను ఇలాగే ఉంటాను అంటే ప్రాసెస్ పొడుగుగా అయిపోతుంది. లేదండి ప్రభా, నేను లోబడతాను ప్రభా, నీ మాట వింటాను, నీ వాక్యం వింటాను నాయన, నువ్వేం చెప్తున్నావు చెప్పు తండ్రి, ఈ వాక్యానుసారంగా నా హృదయాన్ని మార్చుకుంటాను, నా జీవితాన్ని మార్చుకుంటానని వాక్యానుసారంగా మన జీవితాన్ని మార్చుకున్నప్పుడు ఆ యొక్క డెస్టినీ ఏదైతుందో అది చాలా సులభం అయిపోతుంది. కాబట్టి మన దేవుడు నీ పక్షాన నా పక్షాన గొప్ప ప్రణాళికని కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికను మనము చేరాలి అంటే వాక్యం అనే వెలుగులో ఆత్మ నడిపింపుతో మనం ముందుకెళ్ళినప్పుడు ఆయన గమ్యాన్ని మనము చేరగలము.